ప్రపంచ తెలుగు సమాఖ్య WTF నిర్వహించిన 12వ ద్వైవార్షిక సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమాఖ్య ప్రచురించిన తెలుగుదనం పుస్తకాన్ని ఆవిష్కరించారు. అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో ప్రభావం చూపించడంలో తెలుగువారి పాత్ర సన్నగిల్లుతుందని, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని ముఖ్యమంత్రి Revanth Reddy గారు అన్నారు. దేశంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు మాట్లాడే తెలుగు భాష ఉనికిని, మనుగడను, మన సాంప్రదాయాన్ని కోల్పోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. గతంలో దేశ రాజకీయాల్లో ఎంతో మంది తెలుగువారు క్రియాశీలకంగా వ్యవహరించారని నీలం సంజీవారెడ్డి, పివి నరసింహారావు, ఎన్టీఆర్, కాక వెంకటస్వామి, జైపాల్ రెడ్డి, వెంకయ్య నాయుడు గారి లాంటి వారు ఆనాడు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర వహించారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు గుర్తు చేశారు.
రాజకీయం, సినీ వాణిజ్య రంగాల్లో ఎంత స్థాయిలో రాణించినప్పటికీ మన భాషను మర్చిపోవద్దని, పరభాష జ్ఞానం సంపాదించాలి కానీ మన భాషను గౌరవించాలి. తెలుగు భాషను గౌరవిస్తూ ఈ మధ్య కాలంలో రైతులు రుణమాఫీ విషయంలో జీవోను తెలుగులో ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ జీవోలను తెలుగులో ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు, న్యాయస్థానాల్లోనూ తీర్పు ప్రతులు తెలుగులో ఉంటే ఎంతో మందికి ఉపయుక్తంగా ఉంటుందని, హైదరాబాద్ నగరానికి మౌలిక సదుపాయాల కల్పనలో గతంలో చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రులు చేపట్టిన కార్యక్రమాలను వివరిస్తూ తెలంగాణ రైజింగ్ నిదానంతో 2050 అభివృద్ధి ప్రణాళికతో తెలంగాణలో ముందుకు వెళ్తున్నామని, ప్రపంచంలో అత్యున్నత నగరంగా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, వివిధ దేశాల్లో స్థిరపడిన తెలుగువారు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని, తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారని, పెట్టుబడులకు సింగిల్ విండో పర్మిషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో ప్రపంచంతో పోటీపడేలా ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి గారు ఆకాంక్షించారు. ఈ సదస్సులో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, సమాఖ్య అధ్యక్షురాలు విఎల్ ఇందిరాదత్, ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.